తమ డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని పక్కిరిగడ్డ ఆకుదారివాడ రైతులు జిల్లా కేంద్రంలోని జీఎం కార్యాలయాన్ని ముట్టడించారు. ఓపెన్ కాస్ట్ టూ కోసం నష్టపోయిన భూములకు వెంటనే నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. రెండు వేల పదిహేను సెప్టెంబర్లో సింగరేణి యాజమాన్యం గడ్డిగానిపల్లి, ఫకీర్గడ్డ, ఆకుదారివాడ రైతులతో ప్రజాభిప్రాయ సేకరణ చేయగా తమకు పునరావాసం కల్పించి ఇండ్లు నిర్మించాలని కోరగా దానికి అంగీకరించిన సింగరేణి యాజమాన్యం పునరావాసం కల్పించకపోవడంతో మొదటి దఫా ఎనిమిది రోజులు, రెండవ దఫా ముప్పై రోజులు ఓసీ టూ బంద్ చేశారు. దాంతో దిగివచ్చిన సింగరేణి యాజమాన్యం కలెక్టర్ భవేష్ మిశ్రా రైతులతో చర్చలు జరిపి మూడు నెలల్లో నష్టపరిహారం చెల్లిస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు రైతులకు ఎలాంటి నష్టపరిహారం చెల్లించకపోవడంతో గురువారం సింగరేణి జీఎం కార్యాలయాన్ని ముట్టడించారు. వెంటనే నష్టపరిహారం చెల్లించాలని, లేనట్లయితే ఓసీ టూను బంద్ చేస్తామని సింగరేణి జీఎం బళ్ళారి శ్రీనివాసరావును కలిసి చెప్పడంతో స్థానిక ఎమ్మెల్యేను, కలెక్టర్ను సంప్రదించి సమస్యను పరిష్కరించేలా కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు బుర్రా రమేష్ గౌడ్, ఎండి యాకూబ్ తదితరులు పాల్గొన్నారు.
చాలా సంవత్సరాల నుంచి కాలయాపన చేస్తూ ఆకుదారువాడ పక్కీర్గడ్డ రైతులను మోసపూరితంగా నమ్మిస్తూ దాటవేసే ధోరణి కంపెనీ యాజమాన్యం చేస్తుంది. మేము అధికారులు చెప్పినట్టు విని ఇన్ని రోజులు ఓపికతో ఉన్నాం. మా రైతులు కూడా ఓపిక నశించింది. నశించే క్వారీకి పోయిన తర్వాత మేనేజర్ జిఎం గారు రిక్వెస్ట్ చేస్తే ఈరోజు టైం ఇస్తే మా రైతులందరం వచ్చినాం. మేము ఈ విషయాన్ని మా రైతులం అందరం కూడా స్థానిక శాసనసభ్యులు గౌరవ పెద్దలు గండ్ర సత్యనారాయణ దృష్టికి తీసుకెళ్ళి, అదేవిధంగా అన్ని పార్టీలను భూపాలపల్లి నియోజకవర్గంలో అన్ని పార్టీల ఇన్ఛార్జీల దృష్టికి కూడా తీసుకెళ్ళి వీరి నుంచి ఏ ప్రతిస్పందన కాక ఒక గంట బయట వెయిట్ చేస్తాం. రాకపోతే రేపు రైతులందరం కూడా కలిసి కట్టుగా నిర్ణయం తీసుకొని అధికారుల అనధికారుల ప్రజాప్రతినిధుల అభిప్రాయం తీసుకొని వారిని నిర నిరవధికంగా పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఈ ఓసీ టూకి సంబంధించి ఫకీర్గడ్డ ఆకుదారి వాడి ఈ విషయమై మొన్న ఆందోళన చేపట్టిన విషయం మీకు అందరికీ విదితమే. ఈ విషయం అనేది గత నాలుగైదు సంవత్సరాలుగా ఉంది సమస్య. కాకపోతే ఏంటంటే మనకి జెన్యున్ స్ట్రక్చర్స్ మాత్రమే ఉండాలి, ఇంజనీరింగ్ స్ట్రక్చర్స్ తీసేయాలన్న దాని మీద ఇన్ని రోజులు అది లేట్ అవుతూ వచ్చింది. దాని మీద రెండు మూడు సార్లు కలెక్టర్ గారిని కలవడం జరిగింది వారు. ఇప్పుడు ఏంటంటే మళ్ళొకసారి నేను ఆమ్, మళ్ళీసారి ఎమ్మెల్యే గారితో మాట్లాడి వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేశాను నేను. ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఏ విధంగా దీన్ని సాల్వ్ చేద్దాం, ముందుకెళ్దాం. అది యాక్చువల్గా ఇప్పుడు మనకు ఏ విధంగా ఈ ఇష్యూని సాల్వ్ చేయాలన్న దాని మీద వాళ్ళ దాంట్లో వాళ్ళు కూడా సమస్యలు చెప్పారు కొన్ని. ఇట్లా క్వారీకి దగ్గర ఉండటం వలన problems, health problems, blasting issues ఉన్నాయని చెప్పారు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా మనం అంటే ముందుకెళ్ళాలి, వాళ్ళని వెకేట్ చేసే విషయం కానీ ఏది కానీ మనము మీది వాళ్ళతో మాట్లాడి వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేశాను. ఎమ్మెల్యే గారితో మాట్లాడి, కలెక్టర్ గారితో మాట్లాడి మనము దీని మీద ఒక నిర్ణయం తీసుకునే దిశగా మేము ప్రయత్నిస్తామని చెప్తున్నాం.